హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ చూసారు కదా, బ్యాక్ వచ్చి బోట్ నెక్లో ఈ నెక్ డిజైన్ అయితే ఇచ్చాను. కట్ వర్క్ షేప్లో ఏమన్నారు. దీనికైతే ఇలా ఓనీ కలర్ తోటి పైపింగ్ ఇచ్చాను చూడండి, థ్రెడ్ పైపింగే. పైన అయితే బటన్ ఇచ్చాను. అలానే బ్యాక్ ఓపెన్ వస్తుంది మనకి ఈ బ్లౌజ్ అయితే. మనం ఆల్రెడీ కుట్టేసిన బ్లౌజ్కైనా కూడా ఇలాగా పైపింగ్ అయితే చేసుకోవచ్చండి. కార్నర్స్ అనేది చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా మనం కట్ వర్క్ అయితే థ్రెడ్ పైపింగ్ ఇచ్చుకోవచ్చు. మూలలు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓనీ అయితే ఇలా వచ్చింది. lehenga ఆల్రెడీ చూపించాను కదా, ఓనీ lehenga ఇలా ఇచ్చాను. దీనికైతే ట్యాజిల్స్ అనేది తక్కువ క్లాత్ ఉందని చెప్పి సింపుల్గానే ఇచ్చేసాను. హ్యాండ్స్ అయితే పఫ్ హ్యాండ్ పెట్టాను చూసారు కదా, ఇలాగ చిన్నగా పఫ్ ఇమ్మన్నారు. హ్యాండ్ కూడా కిందనైతే థ్రెడ్ పైపింగ్ ఇచ్చాను ఓనీ కలర్ తోటి. ఫ్రంట్ చూడండి, ఇలా నడానికి అయితే షేప్ ఇచ్చాను కదా, డైరెక్ట్ ప్రిన్సెస్ కటింగ్ ఇది కూడా. నెక్ వచ్చేసి స్టార్ నెక్ ఇచ్చాను. దీనికి కూడా కార్నర్స్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా చూడండి థ్రెడ్ పైపింగే చేశాను. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కుట్టేసిన బ్లౌజెస్కి కూడా మనం పైపింగ్ చేసుకోవచ్చు. లోపల అంతా కూడా ఓవర్లాక్ ఇచ్చేసాను. మనకి లోడింగ్ పద్ధతిలో ఉండడం వల్ల చాలా నీట్గా ఉంటుంది లోపల బయట కూడా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బ్లౌజ్ అనేది నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.